Hello friends, welcome to Jyothi Gudla channel. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, అమ్మ ఈ మధ్య తీపట్లే వేయటం మానేసావు, ఈరోజైనా వేయొచ్చు కదా అనేసి. నిజమేనండి, చాలా రోజులవుతుంది అవి నేను వేసి. సో పిల్లలకి ఈరోజు బెల్లంతో అట్లు వేసి ఇచ్చాను. అయితే వీటిని చాలామంది మైదా పిండితో చేస్తారు, లేదా మైదా పిండి అండ్ గోధుమ పిండి ఈక్వల్ క్వాంటిటీతో తీసి చేస్తారు. నేను ఓన్లీ గోధుమ పిండితోనే వేస్తానండి. మెజర్మెంట్స్ ఉండదు, అందాజాగా వేస్ట్ చేసేస్తాను అన్నీ కూడా. కానీ మీకోసం ఈరోజు మెజర్మెంట్స్తో చెప్తున్నాను అనమాట. ఎలాగో చూసేద్దామా? ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా కప్పు, అదే కప్పుతో మూడు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. అండ్ ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం తురుము తీసుకున్నాను నేను. మీకు స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే ఇంకా అర్ధ కప్పు వేసుకోవచ్చు, నాకు సరిపోతుందని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. ఇప్పుడు పిండిలో బెల్లాన్ని కలిపేసి కొంచెం ఉప్పు కూడా వేయండి. ఉప్పు కంపల్సరిగా వేయాలి, ఎందుకంటే స్వీట్నెస్ కొంచెం పెరుగుతుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని నేను వాటర్తో కలిపేసుకుంటాను. నాకు సుమారు ఆరు నుంచి ఏడు కప్పులు పట్టింది. దాన్ని నేను లెక్క పెట్టలేదు, సారీ, నెక్స్ట్ టైం నేను చెప్తాను. కొంచెం దోశల కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. అయితే గిన్నె కూడా నాకు సరిపోలేదు, చిన్న గిన్నె తీసుకున్నానని అర్థమైంది. వెంటనే ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. చూసారా, ఇంకా బెల్లం కరగలేదు. బెల్లం మాత్రం బాగా కరిగిపోవాలి మొత్తం అంతా. సో బెల్లాన్ని బాగా కరిగే వరకు కలిపేసుకుంటే మనకి దోశల పిండి కన్సిస్టెన్సీలో రావాలి. కొంచెం చిక్కగా ఉన్నా పర్వాలేదండి, కానీ మరీ పల్చగా కాకుండా మాత్రం చూసుకోండి. సో ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయింది. నాకు ఇంకా వాటర్ మాత్రం సరిపోలేదు, సో అందుకే ఇంకొంచెం వాటర్ వేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, కొంచెం గట్టిగా ఉంది కదా, సో నాకు కొంచెం పల్చగా వేయాలనుకుంటున్నాను అట్లు, అందుకని చెప్పి నాకు ఇంకొంచెం నేను పిండిని పల్చగా చేసుకుంటున్నాను. కానీ మరీ పల్చగా చేసుకోకండి, రాదు, పెనానికి అంటికిపోతుంది, ఇంకా మనకి రాదు, గీక్కోవాలి ఇంకా అక్కడి నుంచి పెనాన్ని మొత్తం అంతా కూడా. పిండి నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. పొయ్యి మీద ఇప్పుడు పెనం పెట్టేసుకొని రెడీ చేసేసుకుంటాను, హీట్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెనం కొంచెం హీట్ ఎక్కగానే లైట్గా ఆయిల్ వేసేసుకున్నాను. వేసి దాన్ని స్ప్రెడ్ చేసేస్తాను. అట్ల కాడతో మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్నాను ఫస్ట్. నెక్స్ట్ దోశల్లా వేసేసుకుందాము. నేను చిన్నది తీసుకున్నాను గరిటె, అందుకే నేను మూడు గరిటెలు వేయాల్సి వచ్చింది. వేసి దాన్ని దోశలా తిప్పేస్తాను. అయితే మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. గోధుమ పిండి కదా, కాలడానికి టైం పడుతుంది. సో ఇలా కాలుతున్న టెక్స్చర్ చూసారు కదా, మనకి పైన పిండి ముద్ద అన్నది ఎక్కడా కనిపించదు. మళ్ళీ ఒక్కసారి ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు.
కావాలంటే వేసుకోవచ్చు కానీ చూసారు కదా కాలింది. ఇప్పుడు నేను తిప్పుతున్నాను. మీకు చెప్పాను కదా నేను కొంచెం పల్చగానే వేసుకుంటున్నాను అని. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకా క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. ఇలా రెండో పక్క పిండి ముద్ద లేకుండా మీకు కనిపించింది కదా, అప్పుడు కొంచెం పెద్ద మంట, కాస్త చిన్న పెద్ద మంట పెట్టి క్రిస్పీగా కాల్చుకుంటే సరిపోతుంది. నాకు ఇలా అయితే సరిపోతుంది కదా అని చెప్పి నేను ఫ్లిప్ చేసేసాను. రెండో పక్క కూడా కాల్చుకుంటున్నాను. అయితే అప్పుడు అనిపించింది అనమాట కొంచెం మెత్తగా ఉందేమో, మళ్ళీ కాల్చుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇప్పుడు తిప్పి ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్లోనే కొంచెం రంగు మారే వరకు కాల్చుకున్నాను నేను. మీకు ఇప్పుడు చూపిస్తాను, అది వస్తుంది చూసారా. ఇలా ఫోల్డ్ చేసి కొంచెం క్రిస్పీగా కాలితే బాగుంటుందని చెప్పి లైట్గా కాల్చేసుకున్నాను. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుందండి. చూడండి టెక్స్చర్ చూసారా ఎంత బాగుందో, తినాలని టెంప్టింగ్గా ఉంది కదా. అంతేనండి, సింపుల్. సో మిగిలినవన్నీ కూడా వేసేసాను. బ్యాటర్ అంతా కూడా ఇలా అట్లు వేసేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా హ్యాపీ, మమ్మీ హ్యాపీ, అంతే కదా. ఏమంటారు? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe my channel. ఉంటాను ఫ్రెండ్స్.